Tirumala శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఇక గరుడ సేవ సందర్భంగా ప్రతి ఏటా కూడా ఒక అద్భుతమైతే చోటు చేసుకుంటుంది. ఆకాశంలో గరుడ పక్షులు సరిగ్గా గరుడ సేవ వాహనానికి ముందు ఆకాశంలో విహరిస్తూ ఉండడం, చాలామంది భక్తులు ఆతృతగా ఆ గరుడ పక్షిని చూసి గోవిందనామ స్మరణలు చేయడం ప్రతి ఏటా కూడా ఆనవాయితీగా క్రమం తప్పకుండా వస్తుంది. ప్రస్తుతం నేను తిరుమల శ్రీవారి ఆలయం ముందే ఉన్నాను. ఇక్కడ అశేషమైన భక్తులు మనం చూస్తున్నాం. ఆకాశంలో గరుడ పక్షిని చూసేందుకు వీళ్ళంతా కూడా ఈ వేలాదిగా లక్షలాదిగా భక్తులు ఆకాశంలో గరుడ పక్షి కనబడగానే గోవిందనామ స్మరణలతో ఈ యొక్క మాడ వీధులు మొత్తం కూడా హోరెత్తిస్తున్నారు. ఇప్పుడే మనం చూస్తే మనం అక్కడ చూస్తున్నాము వాహన మండపంలో అక్కడ స్వామివారి యొక్క ఆ గరుడ వాహనం పైన మలయప్ప స్వామి కొలువు తీరి సర్వాలంకరణ భూషితుడై కొలువు తీరి భక్తులకు అనుగ్రహిస్తున్నారు. వేలాదిగా లక్షలాదిగా భక్తులు మంగళహారతులు స్వామివారికి పడుతున్నారు. ఇలా వాహన సేవ మొదలవగానే మనకు ఆకాశంలో ఈ అద్భుతం గోచరిస్తూ ఉంటుంది. ఎప్పుడైతే ఈ గరుడ పక్షులు ఆకాశంలో కనపడగానే భక్తులు ఒక్కసారిగా గోవిందనామ స్మరణలతో మొత్తం కూడా హోరెత్తిస్తారు. మరో పక్షి మనం చూస్తున్నాం. మనం మాట్లాడుతూ ఉండగానే మరో గరుడ పక్షి ఆకాశంలో వెళుతూ ఉన్న దృశ్యం కూడా, ఆ అద్భుతమైన కమనీయమైన దృశ్యం మళ్ళీ కూడా కనపడిన పరిస్థితి అయితే ఉంది. ప్రతి ఏటా ఇది ఒక సెంటిమెంట్గా భక్తులు భావిస్తారు. ఎందుకంటే సాధారణంగా పక్షులు సాయంత్రం అయితే చాలు పొద్దు గోకక ముందే అవి పడుకుంటాయి. అయితే గరుడ సేవ రోజు మాత్రం ఆకాశంలో గరుడ పక్షులు ఈ విధంగా విహరిస్తూ ఉండడం అనేది కూడా ఒక అద్భుతంగా స్వామివారి మహిమగా కూడా భక్తులు భావిస్తూ ఉంటారు. మనం చూస్తున్నాము భక్తులంతా కూడా ఆకాశంలో చూస్తూ గరుడ పక్షి మళ్ళీ ఎప్పుడు వస్తుందా అంటూ కూడా ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్న పరిస్థితి. మరోవైపు చూస్తే అక్కడ స్వామివారి యొక్క ఏదైతే garuda vahana seva ఉందో దీనికి ఎంతో ప్రత్యేకత, ఎంతో పరమార్థం ఉందని పండితులు కూడా చెబుతూ ఉంటారు. నిత్య వాహనం గరుత్మంతుడు స్వామివారికి ఈరోజు మాత్రమే మూల విరాట్టు పైన ఉండే కొన్ని అమూల్యమైన ఆభరణాలు, సాలగ్రామ హారం కానీ ఇతర ఆభరణాలన్నీ కూడా గరుడ సేవ రోజున మాత్రమే వేయడం మరో విశేషంగా, మరో ప్రత్యేకతగా కూడా చెప్పచ్చు. దీంతో భక్తులు అశేషంగా తిరుమలకు తరలి వస్తారు. ఇలా వైకుంఠాన్ని తిరుమల క్షేత్రం ఏడు కొండలు తలపిస్తూ ఉంటాయి. గరుడ సేవ చూసి ధన్యమయ్యేందుకు భక్తులకు భారీగా తిరుమలకు చేరుకుంటున్న పరిస్థితి అయితే ప్రతి ఏటా గరుడ సేవ రోజున మనకు కనిపిస్తుంది. మళ్ళీ కూడా ఆకాశంలో మరో గరుడ పక్షి కనిపిస్తుందంటూ కూడా భక్తులు ఆకాశంలో చూస్తున్న పరిస్థితి అయితే ఇక్కడ ఉందని చెప్పచ్చు. ఇలా ప్రతి ఏటా కూడా గరుడ సేవ రోజు ఆకాశంలో ఈ గరుడ పక్షులు దర్శనమివ్వటం మాత్రం ఒక సెంటిమెంట్గా tirumalaలో ఉంటుంది. ఎప్పుడెప్పుడు ఆకాశం వైపే భక్తులు చూస్తే ఎప్పుడెప్పుడు ఆ పక్షులు పైన దర్శనమిస్తాయని చెప్పి ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్న పరిస్థితి అయితే ఉంటుంది. ఇది garuda vahana seva సందర్భంగా తిరుమాడ వీధుల్లో పరిస్థితి. ఇక్కడ స్వామివారు అడుగడుగున హారతులు పడుతూ భక్తులు ఎంతో ఆతృతంగా ఎదురు చూస్తూ క్షణకాల దర్శనం కనిపిస్తే చాలు, అదే తమ జన్మ ధన్యమైపోయిందని కూడా భక్తులు భావిస్తున్న పరిస్థితి అయితే ఉంది. అలాగే స్వామివారు గరుడ సేవ సందర్భంగా ఇలాగా మహిమలు జరగడం సర్వసాధారణంగా భక్తులు చూస్తూ ఉంటారు. మరో గరుడ పక్షి మనం మాట్లాడుతుండగానే ఆకాశంలో మనం చూస్తూ ఉన్నాము. అది ఒక్కటి కాదు, రెండు కాదు, మొత్తం ఈసారి దాదాపు ఇప్పుడు దాకా కనీసం ఒక 10 దాకా పక్షులు ఆకాశంలో భక్తులకు దర్శనం ఇచ్చిన పరిస్థితి అయితే ఉంది. మనం మాట్లాడుతుండగానే ఒక 3-4 పక్షులు దర్శనం ఇచ్చిన పరిస్థితి అయితే కూడా ఉందని చెప్పచ్చు. సాధారణంగా పొద్దు కూకక ముందే పడుకునే పక్షులు సర్వసాధారణంగా ఉంటాయి. అయితే గరుడ సేవ రోజున మాత్రం ఆ పక్షులు భిన్నంగా వ్యవహరిస్తూ కూడా రాత్రిపూట ఆ గరుడ పక్షులు కనిపించడం అది సాక్షాత్తు స్వామివారి మహిమే, సాక్షాత్తు గరుత్మంతుడే ఆ విధంగా గరుడ సేవ రోజున ఆకాశంలో కూడా దర్శనమిస్తారని కూడా భక్తులు భావిస్తారు. ఇది గరుడ సేవ సందర్భంగా tirumalaలో తాజా పరిస్థితి. కెమెరామ్యాన్ ఎల్ఐతో Varma, I news, Tirumala.